అంగవైకల్యం, మానసిక వైకల్యం, ఆకలి దప్పిక, సమాజం నుండి ఆదరణ కరువై రోడ్డుపై నరకయాతన అనుభవిస్తున్నాడీ అభాగ్యుడు. నెలల తరబడి స్నానం చేయక మురికి పట్టిన దేహంతో ఉన్న ఈ నిర్భాగ్యునికి కొత్త జీవితాన్ని అందించే దిశగా వందలాది మంది అభాగ్యులకు పునర్జన్మ కేంద్రంగా విరాజిల్లుతున్న యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు ఆశ్రమ సిబ్బంది. ముందుగా అతనికి కడుపు నిండా భోజనం పెట్టారు. అనంతరం మాసిన జుట్టును, ఊడల్లా పెరిగిన గడ్డాలను తొలగించి, చేతి కాలివేళ్ల గోళ్లను కత్తిరించి శుభ్రంగా స్నానం చేయించారు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఆలయానికి తీసుకువెళ్లగా స్వయంగా శివయ్యకు అభిషేకం చేసి శివాశీస్సులతో పునర్జన్మ పొందాడు.